ఈరోజు మాఘ పూర్ణిమ, ఆదివారం. పరమ పూజ్యులైన master ని తలుచుకునే సత్సంగానికి శుభస్వాగతం. సంతోషంగా ఉంది, ఎందుకంటే అనేక అద్భుతమైన విషయాల సమాహారాన్ని ముచ్చటించుకునే పరమావకాశం ఇచ్చిన పరమాత్ముడికి కృతజ్ఞతాంజలి. మాస్టారి పాదాలకు, ఆయన హృదయవాసి అయిన సచ్చిదానంద సద్గురుడైన సాయినాథుల వారికి, ఈ భూమి మీద ఇంతవరకు అవతరించిన మహనీయుల రూపంలో విజయం చేస్తున్న మహాత్ముల అవధూతల తత్వానికి శత సహస్రకోటి వందనాలు, నమస్సుమాంజలులు. ఒకసారి master గారు పూనా వెళ్ళి వచ్చారు. వచ్చిన తర్వాత ఒక రెండు పుస్తకాలు అక్కడ గొడవని మహారాజు గారు ఇచ్చారు. అవి మనం ఒకసారి చదువుదామని తీసుకొచ్చారు. ఆ పర్యవసానమే మనకు గురు చరిత్ర రావటం, శ్రీ గురు చరిత్ర. మహారాష్ట్రలో ఎంతోమంది పోథి అంటే పారాయణ చేసే గ్రంథం అది, శ్రద్ధగా మననం చేస్తూ చదువుకోవటం. అప్పుడు master గారు, Baba ఎంతోమందికి గురుచరిత్రను విధించారు కదా, దాన్ని శ్రద్ధగా పారాయణ చేసుకోమని అనుకున్నారు. కాబట్టి అది వెంట వెంటనే దాన్ని తెలుగు చేయటం జరిగింది. అది వ్రాత ప్రతిగా ఉండగానే అనేక సార్లు master గారు ఆయన చదువుతూ మాకు వినిపించారు, మా చేత చదివించారు.
మహారాష్ట్రలో ఏమనుకుంటారంటే, శ్రద్ధగా గన గురుచరిత్ర పారాయణ చేస్తే మహనీయుల దర్శనం అవుతుంది, ఒక మంచి జరుగుతుంది అని. ఎందుకని? మనస్శుద్ధం అవటం వల్ల, నీ అంతరంగం ఏకాగ్రం అవటం వల్ల, ప్రకృతితో తనదైన తాదాత్మ్యాన్ని పొందటం వల్ల అది జరుగుతుందని అనుకుంటారు. సరే, ఆ పారాయణ అనేక సార్లు ఆయన చదువుతూ ఉండేవారు, మేము వింటూ ఉండేవాళ్ళం, మళ్ళీ మేము కూడా చదివేవాళ్ళం. అనేకసార్లు అనేక మందికి కలలోనో ఇలలోనో మహాత్ములు కనిపించడం, అనుగ్రహించడం, ఆశీర్వదించడం ఇలాంటివి చాలా జరిగాయి. వెనక మన సత్సంగాల్లో కూడా చెప్పుకున్నాం. ఆ పుస్తకంలో, ఆ గ్రంథంలో, ఆ గురుచరిత్రలో రెండు విశేషాలకు ఈరోజు ప్రాధాన్యత ఉంది. ఈ మాఘ పూర్ణిమ నాటికి రెండు విశేషాలతో ప్రాధాన్యం ఉంది. ఒక ఋషి యొక్క గొప్పతనాన్ని, ఒక మహనీయుడి యొక్క ఔన్నత్యాన్ని, ఒక పరమాద్భుతమైన భారతీయ ఋషి సత్తముల యొక్క జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, సమర్థతను, సృష్టి సర్వాన్ని ప్రభావితం చేయగల మహాద్భుత దివ్యమైనటువంటి శక్తి సామర్థ్యాలకు ఆధారమైనటువంటి ఎన్నో విశేషాలు మన ప్రాచీన గ్రంథాల్లో ఉన్నాయి, అందులో ఇందులోనూ ఉన్నాయి. భారతీయుడైన వాడు త్రిస్థలి యాత్ర అంటారు. కాశీ, ప్రయాగ, గయా వెళ్ళి రావటాన్ని త్రిస్థలి యాత్ర అంటారు. ఎప్పుడైనా జీవితంలో ఒక్కసారి వెళ్ళి రావాల్సిన స్థలాలు అవి. ప్రయాగలో నదీ సంగమం, కాశీ వచ్చి విశ్వేశ్వరుడు అమ్మవారు ఉన్నటువంటి మహా శ్మశానం, గయా ప్రతి మనిషి తన సాటి వాళ్ళ పట్ల కృతజ్ఞతను తెలియజేసుకునే స్థలం, పరమ పావనమైన స్థలం. ఒక్క మాటలో చెప్పుకుంటే, గయలో గన పిండం పెట్టావా నీ పితృదేవతలకి, ఇంక మళ్ళీ పెట్టినా పెట్టకపోయినా సరిపోతుంది. అట్లా పితృతర్పణ స్థలం. ఇలా అనేక భావాలు ఉన్నాయి కదా. ఏది ఏమైనా వాటిని త్రిస్థలి అనే పేరుతో చెప్తారు, మూడని. ఈ గురుచరిత్రలో గంగానుజుడు అనేటువంటి ఒకడు శ్రీగురుడు అనేటువంటి నరసింహ సరస్వతి స్వామి వారికి నమస్కారం పెడుతూ ఉంటాడు. అతడు ఒకప్పుడు ఆయన్ని అడుగుతాడు, తండ్రి అందరూ త్రిస్థలి యాత్రకు వెళ్ళొస్తున్నారంటారు, నాలాంటివాడు దానికి వెళ్ళగలడా, అది ఏమిటి తండ్రి అని. అప్పుడు ఆయన సుప్రసన్నుడు వరదుడు అయి ఉంటాడు ఆ మహానుభావుడు. ఆయన కృష్ణాజినం మీద కూర్చొని, జింక చర్మం కృష్ణాజినం అంటే, ఆయన ఎదుట ఆ పాదుకలు ఉంటాయి. ఆ పాదుకలు పట్టుకోమంటాడు అతన్ని. అతను శ్రద్ధగా పట్టుకున్న కొన్ని క్షణాలకు శ్రీగురుడు తను కాశీలో ఉంటారు. అక్కడ వివరాలన్నీ చూపిస్తారు గురుడు. అవన్నీ ప్రత్యక్షంగా అనుభూతి చెంది చూస్తాడు. అక్కడి నుంచి మిగతా రెండు స్థలాలు కూడా, ప్రయాగలో నదీ సంగమాన్ని, అదేవిధంగా గయను చూసేసి వెంటనే కళ్ళు తెరవమనేప్పటికీ శ్రీగురుడి ఎదుటే ఉంటాడు. త్రిస్థలీ యాత్ర పరమాద్భుతమైన దివ్యమైన అనుగ్రహ రూపంగా అవుతుంది. మహాత్ములైన వారు గన అనుగ్రహించదలుచుకుంటే ఇలా ఉంటుంది అని. master గారు పూర్తిగా సహేతుకమైన దృక్పథం గలవారు. master గారు ఏదైనా ఆధారవంతంగా అర్థవంతంగా మాత్రమే, కానీ ఆయనకు అద్భుతమైన అనుభవం వచ్చిన తర్వాత మాత్రము, Baba యొక్క దివ్యత్వాన్ని అంగీకరించిన తర్వాత ఇటువంటి వాటి గురించి ఆయన సానుకూల దృక్పథం కలిగి ఉండేవారు. మహాత్ములుగాన అనుకుంటే అది సాధ్యమేను అని. విచిత్రంగా ఆయన దయ వల్ల మనకు వెంకయ్యస్వామి పరిచయం అయ్యారు. వెంకయ్యస్వామి ఒక అతి సామాన్యమైన పల్లీయ స్త్రీలను, అది ఆమె లేపవాకయా, ఆమె కాశీలో యాత్ర చేస్తుంది అంటాడు. రెడ్డి బత్తెన అచ్చమ్మ అనే అచ్చక్కను ఆమె కాశీ స్వామి దయతో అనుభూతి చెందుతూ ఉంటుంది. కనుకే కాశీక్షేత్రం నివాసశ్చ జాహ్నవీ చరణోదకం గురుర్విశ్వేశ్వర సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చయ అని భరద్వాజ master గారు ప్రతి ఉదయం పూజ చేసే వేళ ఆ శ్లోకాన్ని, తండ్రి ఓ గురుదేవా, ఎక్కడ తమరున్నారో అది కాశీ, తమరి పాదోదకమే గంగోదకం, తమరి సాన్నిధ్యమే సర్వము అని దాని భావం. భావయుక్తంగా ఒక గంభీర స్వరంతో ఆయన ఉచ్చరించే ఆ శ్లోకాలు అర్థవంతంగా అలా పరిమళిస్తూ ఉండటం గుర్తు చేసుకుంటే నేటికి ఆనందాన్నే ఇస్తాయి. సరే, అది జరిగింది ఎప్పుడు? మాఘ పూర్ణిమ రోజు. గంగానుజుణ్ణి శ్రీగురుడు అనుగ్రహించింది మాఘ పూర్ణిమ రోజు. అట్లాగే శ్రీగురు చరిత్రలో చివరి అధ్యాయం, నరసింహ సరస్వతీ స్వామి వారు తమ దేహాన్ని యథేచ్ఛగా విడవటం, అందులో ఒక అద్భుతమైన సుందర దృశ్యం అది. శిష్యుల్ని ముందు పంపిస్తారు, వెనక వారు వస్తారు శ్రీశైలానికి. శ్రీశైలంలో కదలి వనానికి అక్కడ ఆయన అనుష్ఠానం చేసేసుకొని వాళ్ళకి చెబుతారు. అది ఏ రోజు? బహుధాన్యనామ సంవత్సరంలో ఈ మాఘమాసపు పూర్ణిమ మరురోజు పాడ్యమి రోజున జరిగిన విశేషం ఇది. మనం కూడా ఊహించుకోవచ్చు. కృష్ణానది ఆ వంపులో చాలా అందంగా ఉంటుంది. అక్కడ ఒక పూల నావను తయారు చేయమని, అక్కడంతా అడవి గనుక కావలసిన పువ్వులు లభిస్తాయి. వాటన్నిటినీ తీసుకొని అరటి ఆకులు ఇవన్నీ కలిపి ఒక అందమైనటువంటి నావను తయారు చేస్తారు. శ్రీగురుడు అప్పుడు దాన్ని నీటిలో విడిచి దాంట్లో దానిపై ఎక్కి కూర్చొని చివరి ఉపదేశం ఇస్తారు. నాయనలారా, మీరు ఇక్కడి నుంచి బయలుదేరండి, నేను అంతర్హితమయ్యే సమయం వచ్చింది, మీకు నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది అంటూ ఆయన గారు ఆ అంతర్హితమయ్యేటువంటి ఆ సందర్భము పరమాద్భుతం. అది ఒకసారి గన ఊహించుకుంటే కూడా భలే అందంగా ఉంటుంది. భగవంతుడే మానవ రూపం ధరించినటువంటి శ్రీగురుడు తమ దేహయాత్రను చాలించేటువంటి ఆ సందర్భము ఊహించని వీలుగానిది. వాళ్ళు ఉన్నట్టుండి దిగ్భ్రాంతులై చూస్తుంటారు. కొంచెంసేపు వాళ్ళు అక్కడే ఉంటారు. ఆయన యొక్క అనుగ్రహ రూపమైనటువంటి కొన్ని పుష్పాలు వాళ్లకు లభించేంత వరకు వాళ్ళు ఉండడం మనం దాంట్లో తెలుసుకుంటాం. వాళ్ళు అట్లా శ్రీగురుడు అంతర్హితుడైపోతారు. వెంటనే కొందరు బెస్త వాళ్ళు వస్తారు. వాళ్ళు కొన్ని పద్మాలను తీసుకొని వచ్చి, అయ్యా, ఒక ఉజ్వలమైనటువంటి మహానుభావుడు, ఆయన బంగారు పాదుకలు వేసుకుని ఉన్నాడు, ఆయన దేహమంతా చాలా కాంతివంతంగా మామూలుగా చూడనంత అద్భుతంగా ఉంది. ఆయన చెప్పాడు, అక్కడ నా శిష్యులు ఉన్నారు, వాళ్ళకి ఇదిగో ఈ తామర పువ్వులను తీసుకెళ్ళి తలా ఒకటి నా అనుగ్రహ ప్రసాదంగా ఇచ్చి వాటిని జాగ్రత్తగా పెట్టుకోమని అవి ఇవ్వండి అని చెప్పారు అని వాళ్ళు ఆశ్చర్యంతో వచ్చి అవి ఎత్తి వాళ్ళకి ఇస్తారు. అవి వాళ్ళందరూ పంచుకుంటారు. మనకు గురుచరిత్రను వివరిస్తున్న ఆయన దాన్ని వాళ్ళకు చూపిస్తాడు కూడా, ఇదిగో ఇదే నాకు ఆయన ఇచ్చిన గురుప్రసాదం అని.
పూజ్యులు భరద్వాజ master గారు చాలా ఉత్తేజంగా దాన్ని చదివేవారు. ఆయనకాయన అనుభూతి చెందుతూ చదివేవారు. అది మాకు కూడా ఎంతో అద్భుతంగా ఉండేది. ఆ విధంగా అంతర్హితమైనటువంటి శ్రీగురుడి యొక్క అవతార పరిసమాప్తితో గురుచరిత్ర పూర్తవుతుంది. ఒక అద్భుతం ఏమిటి, ఆ విధంగా పరిసమాప్తమైన మూడు వందల సంవత్సరాల తర్వాత తిరిగి ఆ శ్రీగురుడే హిమాలయాలకు ఇక్కడెక్కడో తిరిగి చివరికి అక్కల్కోటలో పునర్భవించారు అని చెబుతారు. అది అక్కల్కోట స్వామి చరిత్రకు అది ప్రారంభం. ఆయన దేహాన్ని చూస్తే అట్లా సనాతనంగా నిలిపిన ఎన్నో వందల సంవత్సరాలు నిలిచిపోయింది లాగుండేది అని చెబుతారు. ఏది ఏమైనా శ్రీగురుడు శ్రీశైలంలో దేహత్యాగం చేసిన రీతి మహనీయుల చరిత్రలో పరమాద్భుతం. అది జరిగింది రేపటి రోజు. ఆ విధంగా ఈరోజు సుశోభితం ఒక అద్భుతమైనది. దాన్ని స్మరించుకుని అది మనకు లభించటానికి కారణమైన master గారికి, ఆయన హృదయవాసి అయిన సచ్చిదానంద సద్గురుడైన సాయినాథుల వారికి, ప్రాచీన ఋషిధర్మానికి నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవా మరి.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidanand Sadguru Sainath Maharaj key జై.